సుత.
అది కొట్టు దెబ్బ టకటక ఆ చెయ్యి ఏం చేస్తావు? ఊరు పడిచే.
బెల్లం అయింది లేదో చెప్పు దానికి. బెల్లం అయిందని చెప్పాలి.
బాగుంటదే తీగదనే పుల్ల కదనే. Hi friends, welcome back to our YouTube channel Prasad family videos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే మేము కోరుకుంటున్నామప్ప. మరి ఈరోజు స్పెషల్గా అందరికీ క్రిస్మస్ పండగ శుభాకాంక్షలు. అయితే మా ఇంకా క్రిస్టియన్స్ అయితే మేమైతే పెద్ద పండగ జరుపుకుంటాము. ఆ పండగ కావాల్సిన కొన్ని సరుకులు అయితే తెచ్చినాను. మరి ఆల్రెడీ ఈరోజు పండుగ కాకపోతే అవి తెచ్చి నైట్ తెచ్చినాను. ఇంకా నైట్ మేము తెచ్చేపాటికి సురేఖ ఫుల్ అలసితోన నిద్రపోయిందనమాట. ఇంకా ఆ రైకులు కుట్టి మిషన్ కుట్టుతోను టైట్ అయింది. అందుకోసమే ఇంక అయితే రాత్రి అయితే చూపెట్టలేదప్ప. ఆ క్రిస్మస్ పండగ సంత దానికి ఎంత ఖర్చు అయింది మరి మా వీడియో చివరి వరకు చూడండి అప్ప. మరి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరి ఇప్పుడు పండగ సంత చూద్దాము, దాన్ని ఏమేమి చేసేదో అది కూడా చూద్దాము. ఓకే,
మనకు పండగ కావాల్సిన సరుకులు అయితే మరి 4 సంతూర్ సబ్బులు, 2 బట్టల సబ్బులు, షాంపులు, మరి ఇది కిలో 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 అర్ధ కిలో అయింది.
అది 2 కేజీలు, ఇవి 2 కేజీలు. నువ్వు అప్పుడే వాడుకునేవు కదా వాటిని.
ఉడికేసేలే తెల్ల నాకు.
మరి ఇప్పుడు బెల్లం అయితే కేజీ, 5 లీటర్లు మంచి నూనె.
ఇది కేజీ నూనె. అత్త నూనె మర్చిపోయింది నూనె.
అదే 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 ఏమో సంకటంలోనూ ఉన్నట్లదే సురేఖ అయితే. దయచేసి మరి కామెంట్ పెట్టండి అప్ప, సురేఖ ఏంటి కలిగేదో ఏంటికి లేదో. చెప్పు, నీ మకం కనపడతలేదు దీంట్లో.
మరి నూనె, బెల్లము, బ్యాళ్ళు దీంట్లోనైతే 2 విడివిడిగా తెచ్చినారులే. నూక, మైదా పిండి నేను ఆల్రెడీ కలిపేసుకునే దానికి ఇంక దీంతో ఏం పని లేదని మొత్తం 2 మిక్సీ చేసి పెట్టినా. మనకి చపాతీకైనా నానితే ఒకసారి నాంతదని 2 తెచ్చినాను. మనకి పండగ సరుకులు అయితే ఇవేనబ్బంగా. ఈ నూనె ఏమేమి ఎంతైనా షీట్ అయితే నిన్న తెచ్చిచ్చినాడు. మరి ఆడో పోగొట్టాను, షీట్ లేదు. ఎంత ఖర్చు అయినా ఎంత లేదో మరి ఆ షీట్ నీకు చూపిద్దాం అనుకున్నా.
ఇవన్నోటికి 1500 ఖర్చు.
1500
అయింటదా ఎండదా?
ఏమో ఎంత అయినా నానే చూసిందా
నీకు సరిపోయింటావునా? ఏమన్నా ఎకతకలు చెప్పింటాడని, ఏమన్నా ఎకతకలు చెప్పి తినింటాడని.
తిన్నా నీవే తినకున్నా ఎంత ఏమన్నా ఆయన కాటికి కానిలే.
ఆయన కాటికి కానంటే ఎట్లా?
బెల్లం అయితే తెల్ల బెల్లందే, బెల్లము ఇట్లా 4 పచ్చాలు ఉండిందని చెప్తాం కదా.
అవి పలకల బెల్లము పులుపు వస్తానంట.
నాకు ఎంత ఇష్టం ఉండదు. ఏం పులుపురానికి ఏం 10 దినాలు తింటావా?
కాదు, ఇది బెల్లమే కొంచెం పులుపు ఉంటానంట. అది ఇది ఉంట బెల్లం అయితే చాలా బాగుంటుంది. బచ్చాలు కూడా ఎర్రగా అనమాట. ఇప్పుడు తెల్లగా కాలితే కాళ్ళేమన్నట్టు ఉంటుంది కదా బచ్చాలు. ఎర్రగా ఉంటుంది అనుకో బచ్చము కాలినట్లు లెక్క. అంటే మనం కాల్చే కొద్దల్లా అది మాడిపోతుంది, కానీ ఇది మాడిపోదు అనమాట. అట్లా అందుకోసమే నేను ఉంట బెల్లం అనేది తెచ్చుకున్నాను.
మరి టైం అవుతుంది. మరి బ్యాళ్ళు ఉడికేసుకున్నాను, టైం అవుతుంది.
ఈ 2 కిలోల బేల తెచ్చింటప్ప. ఇంకా ఆల్రెడీ అయితే భక్ష్యాలకైతే బేల ఉడికేసింది సురేఖ. సూపర్. దానికోసమే మరి ఇంకా ఆరినేమో కదా.
ఇదేంటివి ఇవి?
సొంటి సోపు,
బెల్లం లేకి సొంటి సోపి,
బెల్లం లేక సొంటి సోపు కాదు, బచ్చలు లేకి
బచ్చాలు లేకి కూండ్రం లేకి.
సొంటి సోపు బాగుంటుంది, తినేదిలే తిను.
మంచి వాసన ఉన్నది, వాసన బాగుంది.
సోపు బాగుంటుందిలే. మరి మనం తెచ్చిన సంతలోనైతే ఇది 2 కేజీలు పిండి తెచ్చింటి మాప. మైదా గోధుమ పిండి తెచ్చినాను. 1 కిలో కలిపేసింది, ఎందుకంటే బచ్చాలు 1 కిలో చేసినట్టున్నది. ఇవి కూడా 2 కిలోలు తెచ్చింటే 1 కిలో మాత్రమే ఉన్నాయి.
ఒక షేర్ షేర్ వేసాను.
1 కిలో మాత్రమే ఉన్నాయి. బెల్లం అయితే అల్జీకి అయితే 1 కిలోనే తెచ్చినాను. 1 కిలో అంటే ఇప్పుడు అయిపోతుంది అనమాట ఇది. ఇంకా మంచి నూనె 5 లీటర్లు మంచి నూనె తెచ్చినానబ్బా. ఇంకా బేలల్లోనైతే ఆల్రెడీ సురేఖ ఉడికేసింది. ఇంకా ఇవి చల్లగా ఏమన్నట్లే మకము జిడ్డు మకం పెట్టుకున్నాడు మరి సురేఖ. పూలు పెట్టుకున్న పండగ రోజు అయినా కూడా సంతోషం లేదు, ఎందుకంటే ఆ పూలు రుబ్బల్లా, భక్ష్యాలు చేయాలా, మరి తర్వాత మిషన్ కుట్టల్లా పండగ బట్టలు. అందుకోసమే లోపల టెన్షను. మరి తప్పుగా ఫీల్ అవద్దండి, మరి ఏంటి కట్టలు ఉండదు పండగ నాడు కూడా పాత మకమేనా అనుకున్నద్దండి. అంతేగా సురేఖ. నాకు ఇచ్చిన సంచి అది సంత సంచి, అది 1500 రూపాయల సంత సంచి అది. దానికి వేస్తే ఏట వరకు వచ్చింది తెలుసా? ఏట వరకు వచ్చింది సురేఖ?
ఇటు వరకే.
అటు వరకే ఇటు వరకు వచ్చింది, అన్ని గట్లు వచ్చింది. ఇన్ని ఏ రోజులు చూస్తే అబ్బా ఏమి ఇంత పెద్ద సంచికి సరుకు తెచ్చాడు అన్నట్లుండే. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు పూర్ణిమ అంటే ఫోన్ అంటారు మేము. ఆ ఫోన్ ఎలా తయారు చేస్తామో మరి ఇప్పుడు చూసుకుందామండి. మరి అది పక్కన పెట్టారు సురేఖ. ఆల్రెడీ మన ఇంట్లోనే మనము నూరుకుంటాం. ఏమది పసుపు ప్యాకెటా? పసుపు ప్యాకెట్ కూడా తెచ్చాను చూడు, పసుపు లేదు కదా. ఆల్రెడీ బండ అయితే కడిగేసిందప్ప సురేఖ. మన ఇంట్లోనే, మన నడింట్లోనే పూలు రుబ్బుకుందామండి. ఇప్పుడు ఇంక ఇదల్లా కడిగేసినట్టే కదా. ఇంకా కడిగేసేవాళ్ళ చూస్తలే.
అంత నీట్గా
ఆ డబ్బా అక్కడ పెట్టు మరి. ఆ డబ్బా అక్కడ పెట్టేసి, ఆ డబ్బా అక్కడ పెట్టేసేయి.
ఇటు రాసితారా, ఇది లోపల పెట్టొద్దు.
ఆ డబ్బా అక్కడ పెట్టేస్తే అట్లా సరే తుడిస్తే ఇంకా ఇదో పర తుడిస్తే దుమ్ము ధూళి అనేది పోతుంది. ఎట్లా వాటిని ఫస్ట్ మరి నా దాంట్లో మీద ఫోన్ రూమ్ అది గుండె తెచ్చి పెడతా. అబ్బా బేళ్ళ ఎట్లా సురేఖ మేలేనా? అకోలా బేళ్ళు ఇవి
బాగా
1కి 2 అయ్యావు బేళ్ళు.
అంతే. అవి మరి ఆ కొలబ్యాలు బాగా దండిగా అయ్యేది.
1కి 2 అయినట్లేనా?
అయ్యేవి అయ్యేవి.
ఒక్క బేళ్ళ గింజకు 2 బేళ్ళ గింజలు అయ్యావునట్టు చూడప్ప. ఏమోలే ఇంకా అయినా మొత్తానికి వచ్చి వైట్ భలే ఉండ బేళ్ళు. ఆ కోల బేళ్ళ అంటేనే నెంబర్ 1 బేళ్ళలే కాదు. ఫస్ట్ సోపు నొరుకుంటున్నా.
మనం ఫోన్ రుబ్బే గుండప్ప ఇదే గలీజ్గా ఉండాలి అనుకున్నదండి. ఇప్పుడు ఆల్రెడీ మా వాళ్ళు అయితే రుబ్బుకున్నారు. మరి బయట పెడితే కుక్కలు నాకుతామని ఇక్కడ పెట్టాను సురేఖ. కింద పేపర్ వేసి పెట్టినాను. ఇప్పుడు ఇది గుండు తీసి మనం ఈ బేళ్ళ మీద పెట్టుకుందాం. రుబ్బాలన్నమాట. ఇప్పుడు ఇట్లా కొడతలే. ఇది పప్పు గుత్తి పోయి ఉన్నాయి. ఇలా రుబ్బాలప్ప మరి దీన్ని ఇంకా బాగా మెత్తగా అయ్యేంత వరకు దీన్ని పూర్ణము యా టైంలో ఏమేమి వేయాలో పూర్ణం ఎలా తయారు చేసుకోవాలో ఖచ్చితంగా అయితే సురేఖ చెప్తుంది. ఇప్పుడు చేసుకుంటూ పని చేసుకుంటూ చెప్తుంది, అంతేగా సురేఖ? చెప్తావా లేదా? ముప్పో నేను పూర్ణం రెడీ అయ్యేంత వరకు మనతో మాట్లాడితే అట్లా లేదు సురేఖ, బచ్చాలు చేసేంత వరకు.
ఆ పిల్లనోటి పన్నట్టుది
చూడి ఇట్లా మెత్తగా ఉండాలి చూడప్ప పూర్ణము. ఇట్లా అంటే బెల్లం తినబట్టి ఇట్లా మెత్తగా అయిన తర్వాత మనం ఇప్పుడు బెల్లం వేసుకోవాలా.
అద్దెలల్లి సుత
అది కొట్టు.
ఏం నాయమ్మ రెండు చేతులతో ఏమ్మా
అమ్మా అమ్మా అయ్యా అట్లేనా?
రెండు చేతులు పట్టింది అమ్మాయి.
ఏయ్ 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 రెండు చేతులతో కొట్టు,
పండ్లు గట్టి కొరకమ్మా.
సుత్తి లేపు. అట్లా అట్లా గడ్డగడ్డలు లేనట్లు దొంచితే దీన్ని మరి ఇంకా గుండు కింద మెదిగేస్తామండి.
నీతో
ఏం చేస్తారు అంత అక్కడ దుక్కు దొబ్బు తీసినప్పుడు అట్లా దొబ్బు టకటక. ఆ చెయ్యి ఏం చేస్తావు? ఊరు పడిచే ఇంకా పని ఏంటి
ఇంకా బెల్లం కావాలా? వారు వారు పెడుసు రారు
వేస్తాం మరి. ఇప్పుడు మనము ఎక్కువసేపు రుద్దుతాం అనుకో, పెడుస్తున్నదనే ఎట్లున్నదనే.
పెడుసదే
ఏయ్ ఇంకో ఉంటాయి. ఇట్లా మనం అప్పుడప్పుడు తక్కువ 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 వేసుకోవాలి ఒక బెల్లము, లేకపోతే గాన ఎక్కువైతే దీనికి గిట్ల దొంచలేక 70 రకాలు వద్దా.
పలగొట్టు చాలా వద్దు.
ఈ పండుగకి పూర్ణిమ బచ్చాలు చేస్తావు, కుడాలు చేస్తావా? ఏం చేస్తావు?
కుడాలిని కుడాలిని బచ్చాలిని
కుడాలిని బచ్చాలిని చేస్తానంట.
కురాన్ని వేయచ్చు, కొత్త అయితే చేయొచ్చు.
చూద్దాం కుడాలు ఎట్లా చేస్తాను, బచ్చాలు ఎట్లా చేస్తాను చూద్దాం.
నంచి బెల్లం అయ్యింది నా చూడు. బెల్లం అయింది లేదో చెప్పు దాంచి. బెల్లం అయ్యిందని చెప్పాలి.
అయ్యేదే.
బాగుండదా? తీగదనే పుల్ల కదనే?
పుల్లగడ్డ.
పుల్ల కదనే?
ఏ తీగ తీయగనాల తీయగానాల.
తీగలేదా? ఏ తీగనే తెలుదు, పుల్లగానే తెలుదు.
అదే తీయగుండదు ఫ్రెండ్స్ అను, తీయగుండదు ఫ్రెండ్స్ అను.
బాగున్నది అట్లా. తీగ అయిపోయిందా? సరే సార్, నువ్వు చూడు సరే అయ్యేది లేదు, నువ్వు చూసుకుంటే ఉండాలి.
అయిపోయింది. నువ్వు చూడు.
ఇంకా చేయి పెట్టద్దట మరి.
ఒకటే తిను.
తిని దాంట్లో లేదు, అట్లా తిను. నెయ్యేది బెల్లం తీగదనే మామూలు మీడియం సైజు,
బాగా మిడగం సైజు.
మీడియం సైజు తీగలేనట్ల సప్పగలేనట్ల అట్లుంది. మొత్తానికి వచ్చి పూర్ణిమ అయితే ఇంక సూపర్ అబ్బా. ఇంకా అయ్యింది, ఇంకా రెడీ అయింది. దీన్ని ఇంకా మనం ఒక పళ్ళెం లెక్క ఎత్తుకొని భక్షాలు కుడాలు రెండు చేసేస్తా సురేఖ. ఎట్లా చేస్తానో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే భక్షాలు కుడాలు వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అందరికీ మరొకసారి క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు. బాయ్.